హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు అయితే నేను కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తున్నాను. అందులో టొమాటో వేసుకొని ముందుగా అయితే కాలీఫ్లవర్ని క్లీన్ చేసుకొని హాట్ వాటర్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అవి వేయించాను. వేగిన తర్వాత అందులోకి టమాటో వేసుకొని మగ్గనిచ్చాను. అది మగ్గిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గిన తర్వాత అందులోని కారం వేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అది దగ్గరగా కుక్ అయ్యాక ఫ్లేవర్ కోసం కొద్దిగా వెల్లుల్లి వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి సిమ్లో అలా ఉంచిన తర్వాత కలుపుకొని దించేసుకోవటమే. రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే సబ్స్క్రైబ్.